మ్యాథమెటిక్స్ అంటే డైట్లో, వరంగల్ డైట్లో మ్యాథమెటిక్స్ లెక్చరర్, వారు టెక్స్ట్ బుక్ రైటర్ కూడా. సో ఇప్పుడు ఎందుకు లైవ్లోకి వచ్చామంటే, ఇప్పుడు ఫైనల్ ఇయర్ పిల్లలకు ఆల్రెడీ ఈ మధ్యనే ఎగ్జామ్స్ రాశారు, వాళ్ళకు రిజల్ట్స్ కూడా వచ్చాయి. ఆ తర్వాత ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కు ఇప్పుడు జాబ్ రో జాబ్ రాబోతున్నట్టు, అంటే వాళ్ళు ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్తున్నారు. సో అది ఎట్లా సాధించారు ఏంది, ఎందుకంటే మామూలుగా సర్ప్రైజ్ అంటే కొంచెం ఇప్పుడే ఫైనల్ ఇయర్, మొన్ననే ఎగ్జామ్స్ అయ్యి వాటిపైన పిల్లల విజయం గురించి ఒకసారి మాట్లాడుతూ, అదే రకంగా మరి కొందరు పిల్లలు ఇంకా రాని పిల్లలు కూడా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటిలో కూడా పాయింట్ వన్ ఫ్రాక్షన్లో కూడా మిస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఏమి చేస్తే బాగుంటుంది, మిత్రులు సోమయ్య గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. వారు సోమయ్య గారు మరొకసారి, వారు డైట్ లెక్చరర్ వరంగల్లో మ్యాథమెటిక్స్ దాదాపు ఒక ఇరవై సంవత్సరాలకెళ్ళి మ్యాథ్స్ పెడగాజీ చెప్తున్నారు. సో పిల్లలు సాధించిన విజయాల గురించి, అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క డైట్ పిల్లలు ఏ రకంగా వచ్చింది అంటే గత అనుభవాలు కూడా చాలా మంది డైట్ పిల్లలకు వచ్చినాయి వరంగల్ డైట్లో. ఒక కొందరు కొన్ని జిల్లాల్లో టాపర్స్ ఉన్నారు, డిస్ట్రిక్ట్ టాపర్స్ కూడా ఉన్నారు ఆ జిల్లాల. ఆ విషయ ఆ విశేషాలను తెలియజేయాల్సిందిగా ఆ మిత్రుల సోమయ్య గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you sir for joining.
Okay sir, good morning. ఈ రోజు మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ క్రితము మన వరంగల్ డైట్లో డిఎడ్ చేసినటువంటి ఒక ట్రైనీ లక్ష్మీప్రియ అని కాల్ చేసింది. చాలా సంతోషం అనిపిస్తుందండి. నాలుగు వందల మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వస్తే అందులో వంద మంది ఛాత్రోపాధ్యాయులు వరంగల్ డైట్కు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మీకు మెనీ మెనీ thanks మన ప్రిన్సిపాల్ గారికి, నారాయణ రెడ్డి గారికి, అబ్దుల్ హై గారికి, కేశవరావు గారికి, అప్పుడున్నటువంటి ఫ్యాకల్టీకి ధన్యవాదాలు అని చెప్పడం జరిగింది. తర్వాత ఈ సెకండ్ ఇయర్ ట్రైనీస్ కూడా ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వానికి సెకండ్ ఇయర్ బ్యాచ్ రుణపడి ఉన్నారు అని చెప్పొచ్చు. ప్రభుత్వము ప్రకటించిన ప్రకారం, మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారంగా ఏవైతే ఉద్యోగ నియామకాలు డిఎస్సి ప్రకటించి ఉద్యోగ నియామకాలు చేపట్టాలి అనేటువంటి ఆలోచనతోటి ఆ ముందుకు వెళ్తున్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా మనం గమనించవచ్చు. ఇందులో ప్రధానంగా సెకండ్ ఇయర్ ట్రైనీస్ ఎగ్జామ్ రాసిన టూ డేస్కి స్పాట్ వాల్యుయేషన్ కండక్ట్ చేయడము, ఆ స్పాట్ వాల్యుయేషన్ పూర్తి అయిన టూ డేస్కే రిజల్ట్స్ ప్రకటించడము, ఆ రిజల్ట్స్ ప్రకటించిన మరుసటి రోజే మెమోస్ ఇవ్వడము, నిన్న నైట్ మెమోస్ ఇస్తే ఇవాళ వరంగల్ డైట్ నుంచి నలుగురు విద్యార్థులు మెమోలు తీసుకుని సంబంధిత జిల్లాలకు వెళ్ళి సర్టిఫికెట్ వెరిఫికేషన్కి వెళ్ళారు. కాబట్టి ఎంత ఆనందకరమైనటువంటి విషయం అంటే చాలా సంతోషం అనిపిస్తున్నది. నిజంగా పిల్లలతో మాట్లాడినప్పుడు, పిల్లల్ని చూసినప్పుడు వాళ్ళ యొక్క కళ్ళల్లో వెలుగు, వాళ్ళ ఫేస్లో వెలుగు అనేది చాలా స్పష్టంగా గమనించవచ్చు. నిజంగా చాలా రేర్, కొన్ని సంవత్సరాల క్రితము మనం చూసాము ఈ విధంగా రిజల్ట్స్ ఇవ్వడము, ప్రకటించడం.
Sir thank you sir.
తర్వాత
అదేవిధంగా చెప్పండి చెప్పండి.
తర్వాత ఎవరికైతే ఎవరికైతే పాపము ఈ డిఎస్సి రాసి ఎగ్జామ్స్ రాలేదు, తర్వాత ఈ point five marks point one marks తోటి మిస్ అయింది అని అనుకుంటున్నారు, వాళ్ళు దయచేసి ఎవ్వరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు.
నేను
మళ్ళీ డిసెంబర్లో టెట్ నోటిఫికేషన్ రాబోతున్నది, మళ్ళీ సమ్మర్లో డిఎస్సి నోటిఫికేషన్ కూడా రాబోతున్నది. వీళ్ళందరికీ కూడా మళ్ళీ అప్పుడు జాబ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పాజిటివ్గా ఆలోచించాల్సినటువంటి అవకాశం ఉంది.
అయితే మీతో ఒక అంశాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మన స్టూడెంటే అయితే ఆల్మోస్ట్ ఆమెకు ఏమైంది సార్ అంటే పాయింట్ వన్లో మిస్ అవుతుంది వాళ్ళ కేటగిరీలో.
ఓకే.
పాయింట్ వన్లో మిస్ అవుతుంది, పాయింట్ వనే పాయింట్ వన్ మార్క్ వస్తే ఆమెకు జాబ్ వస్తుంది. కానీ అన్ఫార్చునేట్లీ పైన ఉన్న క్యాండిడేట్కు దీనికి తేడా ఏంటంటే పాయింట్ వన్ మాత్రమే. అయితే ఆ పాయింట్ వన్ ఎక్కడ వచ్చింది అంటే ఇద్దరికి డిఎస్ఎల్ సేమ్ మార్కే, కానీ టెట్ స్కోరు పైన ఉన్న క్యాండిడేట్కు ఒక మార్క్ ఎక్కువ వచ్చింది.
ఓకే. వావ్.
ఒక్కటే మార్కు.
<laughs>
టెట్ల ఒక్క మార్క్ ఎక్కువ వస్తే జాబ్ వచ్చింది, టెట్ల ఒక మార్క్ తక్కువ వస్తే జాబ్ మిస్ అయింది. అంటే టెట్ ఇంపాక్ట్ కూడా చాలా ఉంది అని మీ అంటే నిన్న పాపం అమ్మాయి వా- అమ్మాయి వాళ్ళు చెప్తున్నారు, అయ్యో సార్ నాకు ఎక్కడ ఒక మార్క్ వచ్చినా బాగుండేది, ఒక్క మార్కు నాకు తక్కువ వచ్చింది సార్, నాకంటే నా కట్ ఆఫ్ ఎక్కడైందంటే టెట్ మార్క్ తోటే కట్ ఆఫ్ అయిందట.
అవునవును. ఓకే ఓకే.
అంటే ఎంత క్రిటికల్.
అయితే యాక్చువల్గా ఆ అభ్యర్థులు ఇక్కడ ఒకటి గమనించాలండి. ఆ టెట్ను ఛాలెంజ్గా తీసుకొని రాసి మళ్ళీ డిఎస్సిని కూడా ఛాలెంజ్గా తీసుకొని రాసినటువంటి వాళ్ళకి మంచి మార్క్స్ వచ్చాయి. ఉదాహరణకి ఆసిఫాబాద్ జిల్లాలో లావణ్య అనేటువంటి ట్రైనీకి ఎయిటీ ఫైవ్ పాయింట్ సంథింగ్ వచ్చాయి. ఆమె ఆ జిల్లాలో సెకండ్ ర్యాంకర్. సో ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా టెట్కు ప్రిపేర్ అయ్యారు, అదేవిధంగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యారు. సో ఇప్పుడు ఉద్యోగాన్ని సాధించుకోగలిగారు. కాబట్టి అభ్యర్థులు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. ఎందుకు అంటే మళ్ళీ టెట్ ఉంది, టెట్ను ఛాలెంజ్గా తీసుకోండి, డిఎస్సిని ఛాలెంజ్గా తీసుకోండి. తర్వాత టెట్లో మంచి మార్క్స్ వచ్చిన తర్వాత డిఎస్సిలో మంచి మార్క్స్ రాకపోవడం, టెట్లో కాస్త తక్కువ మార్కులు వచ్చి డిఎస్సిలో ఎక్కువ మార్కులు రావడం, చాలామంది అభ్యర్థుల యొక్క ఫలితాలు ఉన్నాయి. ఓకే.
సార్ మీరు అన్నట్టుగా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏమైతుంది అంటే నిన్న చెప్తున్నారు మన పిల్లలే, ఒక అమ్మాయి చెప్తుంది, సార్ నేను మొత్తం తెలుగు అకాడమీ పుస్తకాలే చూస్తాను పెడగాజీ కాంటెంట్ ఖచ్చితంగా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే చూడాలి, అయితే పెడగాజీ మొత్తం ఏంటంటే తెలుగు అకాడమీ చూసారని చెప్తున్నారు. అయితే వాళ్ళు చెప్తూ నేను మా ఫ్రెండ్స్ వేరే బుక్స్ చదివారు కానీ వాళ్ళకంటే ఎడ్జ్ వచ్చింది నాకని చెప్తున్నారు అమ్మాయి. ఆ అమ్మాయి ఏమంటున్నారంటే నేను తెలుగు అకాడమీ పుస్తకాలు పెడగాజీ పుస్తకాలు చదవడం వల్ల బోధన ఏవైతే ఉందో దానికి సంబంధించిన ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ రెండు కూడా చూశాను, చూడడం వల్ల నాకు ఏంటంటే పెడగాజీ బాగా చేయగలిగానని చెప్తున్నారు.
Okay okay.
ఆ అంశం మీద ఒకసారి దయచేసి మాట్లాడారా?
సో ఇక్కడ తెలుగు అకాడమీ బుక్స్తో పాటు తెలుగు అకాడమీ బుక్స్తో పాటుగా వాళ్ళు క్లాస్ రూమ్ ఇంటరాక్షన్ కూడా డామినేట్ చేసింది.
ఏది బుక్స్ ఏ బుక్స్ ఏ బుక్స్ చదవాలి? ఉమ్, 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 ఉమ్,
క్లాస్ రూమ్ ఇంటరాక్షన్ అంటే టీచింగ్ ప్రాక్టీస్, టీచింగ్ ప్రాక్టీస్లో వాళ్ళు లెసన్ ప్లాన్లో రాసినటువంటి తీరు విధానము, ఆ వాళ్ళు డిఎడ్ టూ ఇయర్స్ కోర్సులో వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ఇక్కడ చాలా పనిచేసింది. తర్వాత previous question pre previous question papers prepare అవ్వడం, number of questions, model questions prepare అవ్వడం.
ఉమ్, um,
సో ఈ విధంగా చేయడం వల్ల ఎక్కువ మార్కులు చాలామంది స్టూడెంట్స్ స్కోర్ చేశారు.
ఉమ్. అవును. మీరు అన్నట్టుగా చా- ఆ, చెప్పండి.
తర్వాత స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఈ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్లాస్ థర్డ్ టు టెన్త్ వరకు టెక్స్ట్ బుక్స్ బాగా చదివారు పిల్లలు. ప్రతి సబ్జెక్టుకు సంబంధించిన టెక్స్ట్ బుక్లలో ఈ కీలక భావనలు, ముఖ్యాంశాలు, ఆ నిర్వచనాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఎవరైతే పట్టు సాధించారో ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం వచ్చేసింది.
ఉమ్, ఉమ్.
అంటే అది వాళ్ళకి ఫెచింగ్ అయింది. ఆ విధంగా మంచి మార్కులు స్కోర్ చేసి మంచి ర్యాంక్ తోటి ఈరోజు నిజంగా ఓపెన్లోనే చాలామంది విద్యార్థులు వస్తున్నారు.
చాలా గ్రేట్ సార్. ఇప్పుడు మీరు చెప్పిన అంశం ఏంటంటే అంటే క్యాస్ట్ సంబంధం లేదు, చాలా టాపర్స్ ఉన్నారు, చాలా మంది టాపర్సే.
అవును.
ఎవరు ఎస్సీ లేదు, బీసీ లేదు, బీసీబీ లేదు, బీసీడీ లేదు. అది ఎంత వండర్ అనిపిస్తుంది అంటే పిల్లలు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళ ఎంత ఎబిలిటీ ఉంది, వాళ్ళని చూస్తే చాలా సంతోషం అవుతుంది, <laughs> చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది అన్నట్టు అసలు.
అవును.
సార్ నా అసలు ఎవ పైన మనం లిస్ట్ చూస్తాం కదా, మొత్తం అన్ని కేటగిరీల బిడ్డలు ఉన్నారు.
అవు.
అది ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుంది అంటే పిల్లల ఎబిలిటీ అనేది ఎవరి సొత్తు కాదు, అది అందరి సొత్తు అనేది మనకు అక్కడ కనబడుతుంది. ప్లస్ రెండోది, నిన్న ఒకరి మాటల్లో విన్నాను సార్, మన పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు టెక్స్ట్ బుక్స్ ఒక ఇరవై సార్లు చదివినట, పెడగాజీ పుస్తకాలు ఒక ఇరవై సార్లు చదివినట, అన్నిట్లా చిరిగిపోయినాయి అంటే ఇప్పుడు చూస్తే టాపర్ ఆమె, డిస్ట్రిక్ట్ టాపర్ అమ్మాయి.
ఓ. అచ్చా! ఆహా!
డిస్ట్రిక్ట్ టాపర్ మాదాల అన్నట్టు.
ఓకే ఓకే
ఇక నేను ఏ కోచింగ్ కోలేదు సార్, మేము బుక్స్ నమ్ముకున్నాం, చూసినాం అని చెప్పేసి వారి మాటల్లో. అంటే అందరు విజయాలు వేరు వేరు ఉంటాయి, ఒకరే ఒకటే టైప్ ఆఫ్ విజయం అనేది ఉండదు. వారు హౌస్ వైఫ్, వారి మాటల్లో చెప్తున్నారు.
ఒక క్యాండిడేట్ నాతో మాట్లాడినప్పుడు ఏమైందంటే, ఈ టెట్లో ఫస్ట్ టైం క్వాలిఫై అవ్వలే పాపం.
ఆ ఉమ్,
టెట్లో క్వాలిఫై అవ్వలేదు. సెకండ్ టైం టెట్ రాసింది, మంచి మార్క్స్ స్కోర్ చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత డిఎస్సి కూడా బాగా ప్రిపేర్ అయింది పాపం. ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ చాలా హార్డ్ వర్క్ చేసి ప్రిపేర్ అయ్యారు.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు ఏమవుతుందంటే ఆ కట్ ఆఫ్ కంటే ముందు ఉన్నారు వాళ్ళు.
ఉమ్,
అంటే డెఫినెట్గా జాబ్ రాబోతున్నది.
ఉమ్,
అంటే ఎప్పుడు కూడా డిసప్పాయింట్ అవ్వలేదు ఆ ట్రైన్ అంటే ఆ క్యాండిడేట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి అంటే ఎప్పుడైనా మనము బీ పాజిటివ్, ఛాలెంజ్గా ఛాలెంజింగ్గా తీసుకోవడము, తర్వాత బుక్స్ తీసుకోవడము, ఒక ప్రణాళికాబద్ధంగా చదవడము, ఆ విధంగా చేసినటువంటి వాళ్ళు సక్సెస్ అయ్యారు సార్.
ఆ, సార్ అదే సార్, అదే విధంగా ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు అరుణ్ రాస్తున్నారు, అరుణ మన స్టూడెంట్ ఉన్నారు, వేరే స్టూడెంట్స్ కూడా మాట్లాడుతున్నారు. సార్ వచ్చే డిఎస్సి లో పోస్టులు ఉంటాయా? ఎవరు ప్రవీణ్ చెప్తున్న, ప్రవీణ్ అడుగుతున్నారు, నెక్స్ట్ డిఎస్సి లో పోస్టులు ఉంటాయా అని అని అంటున్నారు.
ఆ,
నెక్స్ట్ డిఎస్సి వస్తుంది కదా, అంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది జాబ్ క్యాలెండర్ ప్రకారం.
ఆ.
ఖచ్చితంగా మనకు ఏప్రిల్లో డిఎస్సి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది ఏప్రిల్లో డిఎస్సి మస్ట్. అదేవిధంగా అంటే మనకు ఎస్జిటి మిత్రులకేమో డిఎస్సి ఒకటే కదా. అదేవిధంగా ఎస్జిటి మిత్రులకు కూడా కేవీఎస్ కేంద్రీయ విద్యాలయ సంఘటన రాబోతాయి. అదే కేవీఎస్ లో కూడా మనకు పోస్టులు ఉంటాయి ఎస్జిటి మిత్రులకు. ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితేనేమో మోడల్ స్కూల్స్ రాబోతున్నాయి. తర్వాత ఆల్రెడీ గురుకులాల్లో నిన్న చాలా సర్ప్రైజింగ్ ఏంటి సార్ అంటే, చాలా మంది మిత్రులు నేను అక్కడ సెంటర్కి వస్తే చాలా మంది గురుకులాల ఉద్యోగాలు పొందిన చాలా మంది ఇక్కడ వచ్చింది. చాలా మందికి డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్స్ గా టాపర్లో ఉన్నారు, అంటే మంచి మార్కులతోటి పైన ఉన్నారు. సో స్కూల్ అసిస్టెంట్ కోణంలో చూస్తేనేమో అక్కడ కూడా మళ్ళీ గురుకులాల్లో కూడా వేకెన్సీస్ వస్తాయనిపిస్తుంది. అదేవిధంగా ఎస్జిటికి, ఎస్జిటి ఇప్పుడు మనకు ఉంది కదా మీరు చెప్తున్నట్టు, ఇప్పుడు ఎస్జిటిస్ అన్ని కింద ఖాళీ అవుతాయి కదా సార్. ఇప్పుడు నాకు ఆటోమేటిక్గా పైన ప్రమోషన్స్ ఇస్తే ఆ, అసలు బేసికల్గా ఖాళీ అయితే అన్ని ఎస్జిటి పోస్టులు ఖాళీ అవుతాయి కదా. ఒకసారి దాని మీద మాట్లాడారా? వాళ్ళ పిల్లలు అడిగేది పోస్టులు ఉంటాయా నెక్స్ట్ డిఎస్సిలో?
ఇప్పుడు రీసెంట్గా వేల సంఖ్యలో ఉపాధ్యాయ మిత్రులకి ప్రమోషన్ వచ్చేసింది. అంటే పీజీ హెడ్ మాస్టర్లుగా, స్కూల్ అసిస్టెంట్స్గా, అంటే ఎస్జిటి నుండి స్కూల్ అసిస్టెంట్స్, స్కూల్ అసిస్టెంట్స్ నుంచి పీజీ హెడ్ మాస్టర్స్, అంటే వేల సంఖ్యలో మళ్ళీ పోస్టులు ఖాళీ అవుతున్నాయి. కాబట్టి ప్రభుత్వము దాన్ని సునిశ్చితంగా పరిశీలించి ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే, ఇప్పుడు సిక్స్టీ వన్ ఆఫ్టర్ రిటైర్మెంట్ చాలా మంది రిటైర్మెంట్ కూడా తీసుకుంటున్నారు. అంటే ఆ విధంగా వచ్చేటువంటి వేకెన్సీస్ వీటన్నింటినీ దృష్టిలో మళ్ళీ డిఎస్సి నిర్వహించాలి అనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం ఉంది.
అవును సార్. అవును.
కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అంటే ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా మళ్ళీ దరిదాపున ఇంకొక టెన్ థౌజండ్ వరకు మళ్ళీ ఖాళీలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఎవరైతే మీరు ఈ విధంగా ప్రిపేర్ అయ్యి just one mark, two mark, point one marks, point five marks ఇలా మిస్ అయ్యారు, సేమ్ అదే టెంపోను కంటిన్యూ చేసి ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది టెట్కు కానీ డిఎస్సి కానీ
హ్మ్. హ్మ్.
సార్.
అవును సార్. అవును. మీరన్నట్టు ఆహ్, ఎప్పుడు కూడా మనం we must మీరన్నారు కదా! ఇప్పుడు ఇంతకుముందు ఒక పదం వాడారు. బీ పాజిటివ్‌గా ఉండాలి. సార్ నిజమే. ఆహ్, మనము టాప్ లెవెల్ దాకొచ్చి, దగ్గర దాకొచ్చి జాబ్స్ మిస్ అయినామంటే తప్పనిసరిగా బాధ ఉంటది. ఎవరికైనా బాధ అనేది అది తీరని అది మనం ఇట్లా ఏ ఇట్లా అయితే అలకా అంట కానీ ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడ్డారు కదా! సంవత్సరాల పడి త- కష్టపడి చదివారు. హ్మ్. అది గ్యారంటీగా పెయిన్ అనేది ఉంటది. బట్ దానికి ఓవర్‌కమ్ కావాలి. మళ్ళీ బిగిన్ చేయాలి. ఇప్పుడు ఆరు నెలల టైం ఉంది కదా సార్. ఇప్పుడు చూస్తే <chuckles> ఈ మూడు నెలలు ఇప్పుడు ఇది అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్.
అవునవును.
మూడు నెలలు మనకు టైం ఉంది కదా! ఆరు నెలలు టైం ఉంది. ఆరు నెలల్లో ఇప్పుడు ఎవరైనా టాపర్స్‌తోని మాట్లాడితే పిల్లలు ఏం చెప్తున్నారు సార్ అంటే, మేము నోటిఫికేషన్ వచ్చేసరికే రెండు సార్లు రివిజన్ అయింది అంటున్నారు. అరే ఎట్లా అంటే ఆ!
ఎస్
మాకు రెండు సార్లు రివిజన్ చేసేసినాం సార్ అని చెప్తున్నారు. చాలా సార్లు రివిజన్ అయింది, ప్రాక్టీస్. పాత క్వశ్చన్ పేపర్ తీయడం, ప్రాక్టీస్ చేయడం. వాళ్ళ యొక్క విజయ సాధనలో ఆహ్, చాలా కీలకంగా కనబడుతుంది సార్ అది. ఒకసారి ఈ క్వశ్చన్స్ ఆ!
సార్ ఇక్కడ కొంతమంది మిత్రులు అక్కడ పెడుతున్నారు, చాట్లో కనబడుతుంది.
అవునవును.
ఎందుకంటే ఎస్జిటి పోస్టులు ఉంటాయి తప్పనిసరిగా.
అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే తర్వాత స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా లిమిటెడ్ సంఖ్యలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఎస్జిటి పోస్టులు కొన్ని జిల్లాలలో వందలలో ఉండవచ్చు, కొన్ని జిల్లాలలో పదుల సంఖ్యలో ఉండవచ్చు. ఆల్రెడీ ఎందుకంటే ఇప్పుడు రిక్రూట్మెంట్ జరుగుతూ ఉంది కాబట్టి ఆ వచ్చే అరైజ్ అయినటువంటి ఏవైతే వేకెన్సీస్ ఉంటాయో ఆ వేకెన్సీస్ మళ్ళీ ఫిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే వాటిని భర్తీ చేయడానికి ప్రభుత్వము మళ్ళీ ప్రణాళికలు రచించి చేయడానికి అవకాశం ఉంటుంది.
అదే ఫార్చునేట్‌లీ ఈ మధ్య కాలంలోటి అబ్జర్వేషన్‌లో మన వాళ్ళు చెప్తున్నారు. ఏమంటున్నారంటే, సార్ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆహ్, కొంచెం అంటే నిరుద్యోగుల పైన కొంచెం ప అంటే నిరుద్యోగ నిరుద్యోగుల పైన అంటే ఈ ప్రభుత్వాన్ని గెలిపించింది ప్రధానంగా అందరూ. కానీ నిరుద్యోగుల పాత్ర చాలా కీలకం కదా! నిరుద్యోగులు చాలా కీలకం చేస్తారు. అది వాళ్ళకి తెలుసు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్‌లో కూడా యాస్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారమే వస్తున్నాయి నోటిఫికేషన్స్. సో, నెక్స్ట్ నోటిఫికేషన్ ఫిబ్రవరిలో వస్తది.
అవును సార్.
ఖచ్చితంగా మనకు ఏంది అంటే డీఎస్సీ గానీ, తర్వాత గురుకులాస్ గానీ, లేకపోతే మోడల్ స్కూల్స్ గానీ ఖచ్చితంగా వస్తాయి మనకు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్‌లో గ్యారంటీ ఉంటాయి. కానీ నోటిఫికేషన్ బట్టే ప్రిపరేషన్ ఉండకూడదు. నోటిఫికేషన్ వచ్చేసరికి మనం జాబ్ కొట్టేసేయాలి. అంటే అట్లా ప్రిపేర్ కావాలి. అట్లా అనిపిస్తాంది. అట్లా అనిపిస్తాంది.
ఇప్పుడు సార్ ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్ళినటువంటి అభ్యర్థులలో చాలా మంది అభ్యర్థులు ఒక రోల్ మోడల్.
హ్మ్. ఆ!
నిజంగా వాళ్ళనే రోల్ మోడల్గా తీసుకొని ప్రిపేర్ అవ్వాలి.
అంతే. అవును.
నిజంగా కాస్త టెట్లో తక్కువ మార్కులు వచ్చాయి, ఎలా జాబ్ వస్తుందో లేదో, ఏమవుతుందో ఏమో అని ఆలోచించకుండా, అంటే డిసప్పాయింట్ అవ్వకుండా ప్రిపరేషన్కు టాప్ ప్రయారిటీ ఇచ్చి, అంటే ఒక అర్థవంతమైనటువంటి ప్రిపరేషన్ చేసి మంచి మార్కులు స్కోర్ చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారు.
అవును. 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 అవును సార్. ఇప్పుడు ఇక్కడ ఒకరు అడుగుతున్నారు, పెడగాజీ ర్యాపిడ్ రివిజన్ చేయండి సార్ ప్లీజ్. తప్పనిసరి చేస్తాం. మీకు ఏది మీకు ఏ సహాయం కావాలన్నా ఇగో ఎస్జిటి మిత్రులైతేనే, ఎస్జిటి అని ఎవరైనా కూడా, సౌమ్య గారు మ్యాథమెటిక్స్లో చాలా పెడగాజీలో వారు చాలా మంచి పెడగాజీ మిత్రులు, మీకు ఖచ్చితంగా చేస్తారు. ఇక నాకు తోసిన నాకు నేను సైన్స్ పెడగాజీ తర్వాత మిగతా కామన్ పెడగాజీ కూడా మీకు హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తాం మేము. We are will be with you. మీ అందరి తోటే మేము ఉంటాం. ఖచ్చితంగా మీకు ఏ సాయం కావాలన్నా we will be.
Okay okay congrats sir, congrats మిత్రులరా.
<laughs>
జాబు సాధించబోతున్నటువంటి మిత్రులందరికీ కూడా అభినందనలు. సో ఎవరైతే కాస్త పాయింట్ వన్ వన్ మార్క్ తోటి మిస్ అయినటువంటి అభ్యర్థులు మిత్రులు ఉన్నారు, నెక్స్ట్ ఎగ్జామ్కు బాగా ప్రిపేర్ అవ్వండి. ఇప్పటి నుండే మీ ప్రిపరేషన్ ప్రారంభించండి.
సో ఇక్కడ రామకృష్ణ అని అడుగుతున్నారు, ఎస్సీ కేటగిరీ సార్, రెండు పోస్టులు ఉన్నాయి, నేను సెకండ్ ప్లేస్ లో ఉన్నాను, మేలు జాబ్ వస్తా ఖచ్చితంగా.
ఓకే సార్. సార్ మీ ఆడియో రావట్లేదు,
రెండు రెండు ఓకే, రెండు పోస్టులు వస్తున్నాయి, గ్యారంటీ మీకు వస్తుంది జాబ్. ఇక్కడ ఎవరో మాట్లాడుతున్నారు, మీ కేటగిరీ అంటే రెండు ఎస్సీ కేటగిరీలో రెండు పోస్టులు ఉన్నాయంట.
మీ ఆడియో రావడం లేదు సార్.
సెకండ్ ప్లేస్ మీకు వస్తలేదా? మీరు ఏదైనా చెయ్యి ఏదైనా పుటప్ చేసిండో చూడరా ఒక్కసారి. వాయిస్ చిన్న మీకైనా వాయిస్ వినొస్తుందా? మిత్రులకు విజ్ఞప్తి, ఏమైనా వాయిస్ ఏమైనా ఇబ్బంది అయిందా ఒకసారి చూడండి. వాయిస్ వస్తుందా ప్లీజ్?
సార్ ఇక్కడ మిత్రులు అంటే first list one is to three certificate verification తర్వాత మళ్ళీ ఏమైనా పోస్టులు మిగిలి ఉంటే వన్ is to one పిలుస్తారా సార్, మళ్ళీ పిలిచేటువంటి అవకాశం ఉందా అనేది, అంటే ప్రభుత్వ ఉత్తర్వులను ఆధారంగా చేసుకొని అధికారుల నుండి వచ్చినటువంటి వచ్చేటువంటి ఆదేశాలను ఆధారంగా చేసుకొని మాత్రమే మళ్ళీ ముందస్తుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ యాక్షన్, నెక్స్ట్ స్టెప్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది మిత్రుల్లో ఈ రకమైనటువంటి డౌట్స్ ఉన్నాయి. ఒక ఇద్దరు ముగ్గురు మిత్రులు కూడా ఫోన్ చేశారు, ఒకవేళ కనుక క్యాండిడేట్స్ లేకపోతే ఎలా, మళ్ళీ వన్ is to one పిలుస్తారా, వన్ is to two పిలుస్తారా అని అన్నారు. అది తర్వాత ప్రభుత్వం డెసిషన్ తీసుకుంటుంది, తర్వాత విద్యాశాఖ అధికారులు డెసిషన్ తీసుకుంటారు.
సో డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు సారు చెప్తున్న అంశం చాలా కీలకమైంది. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఒక పోస్టుకు ముగ్గురిని పిలిచారు. ఇప్పుడు ఏమైంది అంటే one is to three already పిలిచారు మనకు.
సార్ మీ ఆడియో రావడం లేదు సార్.
మీ దగ్గర ఒకసారి చూడరా, వేరే వాళ్ళకు వినిపిస్తుంది.
ఆడియో రావడం లేదు.
మీ ఏదైనా చేయి చూడండి, మీ దగ్గర సౌండ్ పెంచడం ఏదైనా చేయరా? ఏదైనా సౌండ్ పెంచడం మీ దానిలోనే ఒక్కసారి దయచేసి చూడరా, సౌండ్ పెంచడము ఏదైనా ఒక్కోసారి చేయగలిగితే ఆడియో పోతుంది. ఒక్కసారి చూడండి ప్లీజ్, ఏదైనా ఒక్కొక్కసారి ఆడియో
సార్ మీ మీ ఆడియో రావడం లేదు.
వేరే వాళ్ళకు వినొస్తుంది అంటున్నారు వాళ్ళు.
సార్
అది వేరే ప్రాబ్లం ఎక్కడన్నా ఒక్కసారి మీ దాంట్లో చూసుకుని ఆడియో చూడరా. మీ వాయిస్ వినొస్తుంది నాకు, మీ వాయిస్ వినపడుతుంది సార్, క్లియర్గా ఉంది అంటున్నారు. ఓకే, మన వాయిస్ వినేస్తే చాలు. ఓకే, ఎస్ఏ పోస్టులు పెంచాలి, ఎస్జిటి ప్రమోషన్స్.
మీ వాయిస్ మాకు రావడం లేదు సార్.
అదే మీరు మీ సౌండ్ దగ్గర చూసుకోరు ఒకసారి. సౌండ్ మీ అంటే సౌండ్ అంటే ఏం లేదు, ఇక్కడ వాయిస్ సౌండ్ కానీ ఎక్కడో ఉంటుంది ఒక దగ్గర, ఒక్కసారి చూడండి. ఇంకా Okay sir, dear friends, sir మాటలు కూడా అంటే సార్కి వినొస్తలేదట, అంటే నా వాయిస్ మీకు వినొస్తుందని చెప్తున్నారు ఇద్దరు మాటలు కూడా. సార్ మొబైల్లో మ్యూట్ పెట్టి ఉంటుంది, మీ మొబైల్ ఏదైనా మ్యూట్ ఉందా చూడండి. మీ మొబైల్ అనట మ్యూట్ మ్యూట్ మీరు ఒకసారి ఇట్లా చూడండి.
సార్ వా వాయిస్ రావడం లేదు మీది.
మీ బొ మీ మొబైల్లో ఏదైనా మ్యూట్ ఏదైనా చెయ్యి తలిగిందేమో, చెయ్యి ఇట్లా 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 అనండి, చెయ్యి. సో సార్కు వినొస్తలేదు యాక్చువల్గా, ఏదో మొబైల్ చేయి తలిగితే ఆటోమేటిక్గా ఒకసారి మ్యూట్లోకి వెళ్ళిపోద్ది కదా, అట్లా ఉన్నట్టుంది. సరే ఏదైనా డియర్ ఫ్రెండ్స్ మీరు అందరు కూడా సార్ మొబైల్లో మ్యూట్ పెట్టినట్టుంది సార్, వాయిస్ క్లియర్గా ఉంది, మీకైతే వినొస్తుంది కదా, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, ఏం కాదు. ఓకే, మ్యూట్ ఆఫ్ చేయండి సార్. మీరు మ్యూట్ అన్నట్ట మ్యూట్ అవి చూడండి కింద పిల్లలు పెట్టింది చూడండి.
ఓకే డియర్ ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ ఒక దానిలో మళ్ళీ మనం కలుసుకుందాం. సార్ది చిన్న ఏదో మొబైల్ తోటి కొంచెం ఏదో ఇబ్బంది అనిపిస్తుంది, ఎందుకంటే voice వినొస్తలే.
Sir okay sir,
వినొస్తుందా? ఓకేనా? వినొస్తుందా?
thank you thank you.
Okay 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 very good very good sir. ఏదైనా ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఎవరైతే పిల్లలు కొంచెం డిసప్పాయింట్గా ఉన్నారో సారు ఆల్రెడీ వాళ్ళ గురించి చెప్తున్నారు. మీరు దయచేసి ఎవరు కూడా డిసప్పాయింట్ కాకండి. మీరు పోటీలో నిలబడ్డారు, ఫైట్ చేశారు, ఖచ్చితంగా మీరు విజయాలను సాధిస్తారు. అంటే మీరు నాకు తెలిసినంత వరకు ఏంటంటే విజయం సాధించిన వాళ్ళు విజయం సాధించి, సార్ వినొస్తుందా? వాయిస్ వినపడుతుందా? మీ మాట వినొస్తుందా? ఓకే. సో విజయం సాధించేవారు, విజయం సాధించిన వారు, సాధించబోయేవారే అనే రెండే రకాలే ఉంటుంది. దయచేసి డియర్ ఫ్రెండ్స్ మీరు మంచిగా ప్రిపేర్ కండి. ఖచ్చితంగా మళ్ళీ మీరు విజయాలు సాధిస్తారు. సో పోస్టులు మీరు అన్నట్టు ఎస్ఏ పోస్టులు బీఈడి వాళ్ళకి ఛాన్స్ ఎక్కువ ఇవ్వాలి తప్పనిసరిగా. మీరు మీరు కోరే కోరిక హండ్రెడ్ పర్సెంట్ న్యాయమైంది, న్యాయబద్ధమైంది. ఎందుకంటే మనం ఎందుకంటే వేరే ఆధారం లేదు కదా సార్. నాది ఎస్జిటి అండ్ ఎస్ఏ బయాలజీ ఉంది సార్, దేనికి ప్రిపేర్ అవ్వాలి సార్? నెక్స్ట్ డిఎస్సి మీకు ఎన్ని కమాండ్ అంటే రెండు రాయండి, రెండు వస్తాయి. మీరు రెండు రాస్త ఇక్కడ అడుగుతున్నారు సార్ నాది S G T and S A bioscience ఉంది సార్, దేనికి ప్రిపేర్ కావాలి? ఇప్పుడు జనరల్గా మీకు తెలుసు కదా మీ ఎబిలిటీ ఏందో అనేది మీకు ఆల్రెడీ తెలిసిపోయింది, దేనికి ప్రిపేర్ కావాలనేది. ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఉన్నారు మిత్రురాలు, ఆ అమ్మాయి ఎస్జిటి రాశారు, ఎస్ఏ సోషల్ రాశారు, రెండు వచ్చినాయి జాబ్స్. ఎస్ఏ అంటే ఆమె ఏంటంటే ప్రికాషన్ కోసం చేశారు, ఆమెది వారిది డిఎడ్ డిఎడ్ అయిపోయిందంటే మీకు రెండింటికి కూడా ఎలిజిబిలిటీ ఉంది. పోస్టులు ఎక్కువ ఉంటే మీరు ఎస్జిటి రాయండి. ఎస్ఏ బయాలజీ అంటే మనకు చూడండి మీకు ఎంత కాంపిటీషన్ ఉందో మీకు తెలుసు కదా. అంటే నేనైతే ఏమని చెప్తానంటే పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎస్జిటి రాయడం బెటర్ అంటే, కానీ మీకు సబ్జెక్ట్ మీద కమాండ్ అవన్నీ కూడా తెలుస్తాయి కదా. దయచేసి రెండింటి మీద చేయండి. S G T Urdu medium Nalgonda total పది పోస్టులు ఉన్నాయి. ఓన్లీ నాలుగు పోస్టులకు వన్ is three list ఇచ్చారు. మరి రిమైనింగ్ ఏంటిది అంటే తెలియదమ్మా. ఒకసారి డిఓ గారిని అడగాలి, మీరు డిఓ సార్ని అడగండి. చిన్న మీరు ఇక్కడ డిఓ గారిని కలవండి, ఎట్లా జరిగింది అనేది డిఓ గారితో మాట్లాడండి. ఎందుకంటే మరి ఇక్కడ కరెక్ట్ మాకు తెలియదు కదా, అది డిఓ గారిని కలగండి, అడగండి. సో ఇక్కడ చాలామంది మిత్రులు లైవ్లోకి వచ్చారు, వచ్చినందుకు వారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సో ఈరోజు మనకు మీ అందరికీ తెలిసిందే, చాలామందికి వెరిఫికేషన్ అయిపోతుంది. తర్వాత మనం ఏంది అంటే అందరూ కూడా ఎవరైనా ఇంకెవరైనా ఉన్నట్టయితే తప్పనిసరిగా దయచేసి వెరిఫికేషన్కి వెళ్ళండి. అదేవిధంగా ఫైనల్స్ రిజల్ట్స్ కూడా ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడారు సోమయ్య గారు, ఎందుకంటే ఫైనల్ ఇయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిజల్ట్స్ కూడా వచ్చాయి. ఇక్కడ దాదాపు ఇక్కడ వరంగల్ డైట్లో దాదాపు నలుగురుకు ఐదుగురుకు రాబోతున్నట్టు చెప్తున్నారు. అదేవిధంగా మామూలుగా బిఎడ్ ఫైనల్ సెమ్ రిజల్ట్స్ కూడా ఉస్మానియా వచ్చినట్టు తెలుస్తుంది. సో దయచేసి మీ దగ్గర ఏది ఉంటుంది, మార్క్ షీట్ ఉంటే మార్క్ షీట్ ఏది ఉంటుంది ఆధారం మీరు తీసుకొని వెళ్ళండి. ఏదైనా ఉంటే తర్వాత సబ్మిట్ చేస్తామని చెప్పండి. ఆల్రెడీ మామూలుగా వేరే డిఓస్ కూడా రిక్వెస్ట్ చేస్తారు, ఎవరైతే ఫైనల్ రిజల్ట్స్ వచ్చాయో దయచేసి మీ ఏది ఉంటుంది మెమోస్ తీసుకొని రమ్మని చెప్పి వెరిఫికేషన్కి రమ్మని చెప్పి వారు చెప్పారు. సో దయచేసి మీరు వెళ్ళండి, తప్పనిసరిగా మీకు రిజల్ట్ వచ్చింది, మేము మీకు ఆల్రెడీ ఉంది కదా, సో వెళ్ళి మీరు తప్పనిసరిగా ఈ యొక్క వెరిఫికేషన్ దానిలకు పార్టిసిపేట్ కావాలి. సో thank you అండి. మరొకసారి లైవ్లో మీతోటి రావడం జరుగుతుంది. ఏదైనా ఉంటే కాల్ చేయండి, double nine four nine zero three eight six three eight నా phone number double nine four nine zero three eight six three eight. And thank you అండి. Thank you for watching this video and also coming to the live. ఎప్పుడైనా కూడా దయచేసి మీరు చేయాల్సిన దయచేసి వినపం ఒకటే, ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ చేయండి చాలు, మీకు ఏ వీడియోస్ అయినా మీ వెంటనే వస్తాయి. అదేవిధంగా టాపర్స్తో ఇంటర్వ్యూ ఉంటుంది. అదేవిధంగా సైకాలజీలో పట పెడగాజీలో మీకు వీడియోస్ మన నుంచి అందిస్తున్నాయన్న విషయం మీకు తెలిసిందే. దయచేసి మీ ఫ్రెండ్స్ కూడా మన ఛానల్ను పరిచయం చేయండి. నా phone number double nine four nine zero three eight six three eight, double nine four nine zero double nine four nine zero three eight six three eight. Thank you అండి. Thank you for coming live.